Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం babapandurangam గారు world's high paid numerologist, excellent life coach and also yoga guru.
So ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన టాపిక్ తీసుకోబోతున్నాము.
Yes, అవునవును
Kavyasri గారు ఒక డౌట్ తీసుకొచ్చారు. అంటే ఎప్పటి నుంచో చాలామందికి ఉంది, కానీ వాళ్ళు కొందరు అడుగుతారు, కొందరు కామెంట్ చేస్తారు, కొందరు నేరుగా అడుగుతారు.
అవును.
సో దాని గురించి అయితే తెలుసుకుందాం.
ఓకే, నా క్వశ్చన్ ఏంటంటే, సో వీళ్ళిద్దరు ట్విన్స్, వీళ్ళిద్దరు విశాల్ బత్రా అండ్ విక్రమ్ బత్రా ఇద్దరు ట్విన్స్.
సో మీ యొక్క ప్రశ్న ఏంటిదమ్మా కావ్యశ్రీ గారు? వీళ్ళిద్దరు, ఎందుకంటే విక్రమ్ బత్రా ఈయన, విశాల్ బత్రా ఈయన, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇదే, September 9, 1974.
ఎస్, విశాల్ బత్రా ఈయన, ఇద్దరు ఒకటే రోజు పుట్టిరు. ఎస్, ఇద్దరిది same date of birth ఉంది. అవును, ఇద్దరు అదే రోజు పుట్టిరు.
జన్మ సంఖ్య 9, విధి సంఖ్య 3.
ఎస్ ఎస్. సో ఈయననేమో మళ్ళీ ఆర్మీలో ఉన్నాడు విక్రమ్ బత్రా.
విక్రమ్ బత్రా
సో ఈయన చనిపోయాడు ఆల్రెడీ.
ఈ జూలై 7, 1999 కార్గిల్ వార్లో చనిపోయాడు.
ఎస్, ఈయన చనిపోయాడు, కార్గిల్ వాళ్ళు చనిపోయాడు. సో దీని గురించి రీజన్ ఏంటి మరి? దాని గురించి మరి పామిస్ట్రీలో ఏమైనా డిఫరెన్స్ అంటారా, లేదంటే నేమ్లో ఏమైనా పేరు?
ఇప్పుడు ఏంటిదంటే మీ డౌట్ ఏంటిదంటే ఆస్ట్రాలజీలో మరియు న్యూమరాలజీలో సేమ్ డేట్లు సేమ్ నక్షత్రాలే ఉన్నాయి.
అవును, ఉన్నాయంటారు కదా. సో మరి దానికి డిఫరెన్స్ ఏంటి మరి? ఈయన ఫేమస్ అయ్యాడు, ఈయన బతుకున్నాడు, ఈయన చనిపోయాడు.
ఒకరేమో బతికున్నారు, ఒకరు
సో దానికి రీజన్ ఏంటి? మీరు ఏమైనా సజెషన్స్ చెప్తారా మాకు?
అంటే ఒకే ఇంట్లో
ఒకటే నేమ్, ట్విన్స్, సారీ.
ట్విన్స్ అంటే సర్నేమ్ ఒకటే బత్రా, విక్రమ్ బత్రా, విశాల్ బత్రా.
అవును అవునవును అవును అవును, సర్ నేమ్స్ ఒకటే, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఒకటే రోజు, ఇయర్ మొత్తం సేమ్, అంతా సేమ్.
డేట్ ఆఫ్ బర్త్ ఒకటే, సేమ్, ఎవ్రీథింగ్ సేమ్.
ఎస్, అవును,
కానీ సేమ్గా ఉన్నప్పుడు సేమ్ ఫలితాలు రావాలి, సేమ్గా జీవించాలి కదా.
రావాలి కదా మరి. అవును అవును, అది నా క్వశ్చన్.
మరి ఎందుకు చనిపోయినారు అనేది మీ యొక్క సూటి ప్రశ్న.
అవును అవును అవును
ఇప్పుడు చాలామంది కూడా ఇదే ఒక డేట్లో చాలామంది పుట్టి ఉంటారు.
అవును, చాలా మంది పుడతారు
సెప్టెంబర్ 9, 1974లో వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఇద్దరు పుట్టారు కదా, వాళ్ళ ఊళ్ళో పుట్టచ్చు, వాళ్ళ జిల్లాలో పుట్టచ్చు, వాళ్ళ రాష్ట్రంలో పుట్టచ్చు, వాళ్ళ మన దేశంలో పుట్టచ్చు, ఎక్కడైనా పుట్టచ్చు.
వీళ్ళు ఇద్దరు వేరు. అవును అవును.
మరి పుట్టినప్పుడు వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సేమ్ అయినప్పుడు, వాళ్ళ నక్షత్రం సేమ్ అయినప్పుడు, వాళ్ళ నక్షత్రము, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఇంకా పేరెంట్స్ కూడా ఒకటే కదా, వాళ్ళు తినే ఫుడ్ కూడా సేమ్, అన్నీ ఒక ఈక్వల్గానే ఉంటాయి కదా.
రిజల్ట్స్ కూడా ఉండాలి కదా మరి. ఒకటే సర్ నేమ్, ఎవ్రీథింగ్ ఒకటే. ఎస్ ఎస్, ట్విన్స్ కాబట్టి. అవును,
మళ్ళీ వాళ్ళ ట్విన్స్కి సేమ్ డ్రెస్లు వేస్తారు కానీ ఇక్కడ వేరే వేసుకున్నారు కదా.
ఇక్కడ డిఫరెంట్ ఉంది. అవును.
కానీ ఒకసారి ఒక సంఘటన కూడా జరిగింది. ఎందుకంటే దీంట్లో ఎవరో ఒకరు హోంవర్క్ చేయలేరట.
అవును, ట్విన్స్ అని ఒకరు హోంవర్క్ చేయలేదు ఒకరోజు. అవును
ఒకరు హోంవర్క్ చేయకపోతే ఒకరికి ఇంకొకరికి పనిష్మెంట్ వచ్చింది.
అవునవును, ఎందుకంటే ట్విన్స్ కాబట్టి.
అంటే
సో విక్రమ్ బత్రా హోంవర్క్ చేయలేదు. సో వాళ్ళ టీచర్స్ సిమిలర్ ఇద్దరు ఫేసెస్ కాబట్టి వాళ్ళ బ్రదర్కి పనిష్మెంట్ ఇచ్చారు.
అంటే విశాల్ బత్రాకు పనిష్మెంట్ ఇచ్చిన.
అవును, తన చేయలేదేమో అనుకున్నా, కానీ తను చేశాడు యాక్చువల్లీ హోంవర్క్.
విశాల్ బత్రా హోంవర్క్ చేసినాడు.
అవును, 8th క్లాస్లో.
అది 8th క్లాస్లో జరిగిన సంఘటన అని విశాల్ బత్రా ఆయన గురించి చెప్తుంటాడు.
అవును
ఇంకో విషయం కూడా చెప్పాలి, ఈ స్టోరీకి ముందు ఇంకో విషయం చెప్పాలి. ఏంటంటే విశాల్ బత్రా ఏమంటున్నారంటే, మా యొక్క బ్రదర్ ఎవరైతే ఉన్నారో is a real hero, Kargil real hero.
అవును
ఆయన 5 మందిని చంపేసి లాస్ట్కు ఆయన మరణించాడు, వీరమరణం.
అవును, చక్ర కూడా వచ్చింది తనకి.
పరమవీర చక్ర కూడా వచ్చింది, ఆయన క్యాప్టెన్ కూడా.
అవును అవును
సో ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మెయిన్గా ఒకరు బ్రతికి ఉన్నారు, ఒకరు చనిపోయినారు.
అవును, చనిపోయారు.
సో దీంట్లో మెయిన్గా కారణం ఏంటిదంటే, ఇక్కడ మెయిన్ ఆస్ట్రాలజీ ప్రకారము న్యూమరాలజీ ప్రకారము సేమ్ టు సేమ్ ఉన్నా న్యూమరాలజీ ప్రకారం వీళ్ళ పేర్లో తేడాలు ఉన్నాయి.
ఓకే, న్యూమరాలజీ ప్రకారం.
చూడండి ఒకసారి చూసారా, విక్రమ్ బత్రా, విక్రమ్ బత్రా కదా, తర్వాత విశాల్ బత్రా.
విక్రమ్ బత్రా. అవును.
సో ఇక్కడ మెయిన్గా వచ్చేసి మీకు కనిపించేది ఏంటంటే V and K combination weak combination అంటారు ప్రొనాలజీ ప్రకారం.
ఓకే, అవును, మీరు అప్పుడు వీడియోస్ చేశారు ఆల్రెడీ.
ఇది ఒక నెగిటివ్ వచ్చేసింది.
ఓకే, వీక్ కాంబినేషన్.
తర్వాత వీళ్ళిద్దరు కూడా ఆర్మీకి వెళ్ళాలని అనుకున్నారు,
అవును, ఇద్దరు విషెస్ అదే, ఆర్మీకి వెళ్ళాలని.
కానీ ఈయన 5-6 సార్లు అటెంప్ట్ చేసినట్టు రాలేదంట.
రాలేదు అతనికి. అవును, ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చింది, సక్సెస్ అయినా.
ఈయనకు 1 అటెంప్ట్లోనే వచ్చేసింది రవి. ఆర్మీకే ఇద్దరు ఎందుకు ఉత్సాహపడ్డారు? బతికితే ఆర్మీలోనే బతకాలి, చనిపోతే అందులోనే చనిపోవాలని వీళ్ళు అనుకున్నారు. ఎందుకు అంటే ఇది 9 నంబర్ కాబట్టి.
అవును.
సో 9 నంబర్ 3 టైమ్స్ రిపీట్ అయింది.
అవును
మళ్ళీ విధి సంఖ్య కూడా 3 కాబట్టి 9, 18, 27వ తారీఖులో పుట్టిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆర్మీనో లేకపోతే పోలీస్ డిపార్ట్మెంటు, నావీయో, ఎయిర్ ఫోర్స్లో, త్రివిధ దళాల్లో ఉంటారు వీళ్ళు.
అవును, ఎస్, మీరు 9 అన్నారు మీరు ఆల్రెడీ.
ఇది కారణం మెయిన్.
అవును.
ఎస్, ఇది అయిపోయిందా. నెక్స్ట్ వచ్చేసి ఏంటిదంటే వీళ్ళు విక్రమ్ బత్రా అనే పేరులో 26 నంబర్ ఉంది. ఇది డేంజర్. అంటే 9కి ఇంకా అపోజిట్. అసలు 26 నంబర్ దేంట్లో అయినా డేంజర్. ఇది 8, ఇది కూడా 8.
ఓకే,
సో ఇది కూడా 8. ఇది ఆల్రెడీ 28 సమస్యలు ఇస్తానని మనం చెప్పుకున్నాం వేదిక్ న్యూమరాలజీ, చాలా సమస్యలు ఇస్తుందని చెప్పాను.
అవును, 28 అంటారు. అవును అవును.
సో ఇది కూడా చాలా ప్రాబ్లమెటిక్. అంటే 4 మెథడ్లో విక్రమ్ బత్రా అనే పేరులో మొత్తం నెగిటివే ఉంది, నేమ్ కాంబినేషనే బాగలేదు.
సో నేమ్ కాంబినేషనే బాగాలేదంటారు. Okay, numerology, yes
అది న్యూమరాలజీ ప్రకారం తెలుసుకున్నాం. కానీ date of బర్త్లో చాలా మంచిగా ఉంది కాబట్టి వాళ్ళు ఆర్మీలోకి వెళ్ళిపోయారు. మరి పరమవీర చక్రం వచ్చిందంటే మామూలు మాట కాదు.
yes.
దాదాపుగా చాలా చిన్న చిన్న వయసులోనే చూడండి, అంటే 74లో పుట్టాడు. దాదాపుగా మనకు ఎన్ని సంవత్సరాలు బతికాడు? దాదాపుగా మనకు 25 30 వరకు అనుకోండి.
20 around, 26 around. అవును.
అంటే 79 అంటే మీకు 84, 94, 2000 అంటే దాదాపు 30 లోపే.
అవునవును. సో అలా చనిపోయిన అందరి హృదయాలు అయితే ఉన్నాడు, ఇంకా ఇంకా లైవ్ ఉన్నాడు.
సో అందరి హృదయాల్లో ఇప్పుడు ఉండిపోయారు.
ఎస్,
కొన్ని కోట్ల మంది హృదయాలు, 140 కోట్ల మంది హృదయాల్లో ఉన్నాడు.
ఉన్నాడు ఉన్నాడు డెఫినెట్.
అయితే ఆయన మరణించింది కూడా చూడండి, దీనికి అపోజిట్లో 7/7/1999 కార్గిల్ వార్ కదా.
ఎస్, 7 కార్గిల్ వార్లో.
సో ఇప్పుడు 7 and 6 ఇక్కడ చూడండి, ఆయన వాళ్ళు పుట్టింది 9 and 3 and 3 and 6కి ఆపోజిట్ చూడండి ఎలా వచ్చిందో. సో ఆపోజిట్ నెంబర్స్లో వీళ్ళకి మరణం జరిగింది.
ఆపోజిట్ నెంబర్స్.
సో ఎవరు? విక్రమ్ బత్రాకి. ఇక విశాల్ బత్రా అయితే నేషనల్ బిజినెస్ దానికి ఐసిఐసిఐ బ్యాంక్లో ఆయన వర్క్ చేస్తున్నాడు.
విక్రమ్ వర్క్ చేస్తున్నాడు.
అయితే ఒకటే నేను చెప్పేది ఏంటంటే ఇది ఒకటి న్యూమరాలజీ ప్రకారం డిఫరెంట్ ఉందని తెలిసిపోయింది కదా.
అవును
ఇంకా మేజర్ దీనికన్నా ఇంకో మెయిన్ ఏంటంటే ఇద్దరు ఒకటే డేట్ ఆఫ్ బర్త్, ఇద్దరు ఒకటే నక్షత్రం, ఒకటే ప్లేసు పుట్టిన జీవితంలో కొందరు ఇటువైపు వెళ్తున్నారు, కొందరు అటువైపు వెళ్తున్నారు, కొందరు మరణగండాల్లోకి వెళ్తున్నారు, కొందరు డెవలప్ అయిపోతారు.
అవును.
అంతేందుకండి, మీ ఒకటే ఇంట్లో పుట్టినా ముగ్గురు అన్నదమ్ముల్లో కానీ అక్క చెల్లెల్లో కానీ ఒకడు బాగా డెవలప్ అవుతాడు, ఒకడు డెవలప్ కాడు.
అవును.
అదే అమ్మ, అదే నాన్న, అదే ఫుడ్, అదే వాతావరణం.
అవును.
ఎందుకు అలా డిఫరెంట్ అంటే దీంట్లో మెయిన్గా నిగూఢంగా మనకు దాగి ఉంది ఏంటంటే, చాలా నిగూఢంగా దాగి ఉంది ఏంటంటే మనకు చూడండి, మనకు నిగూఢంగా దాగి ఉన్న దాంట్లో ఫస్ట్ ఫస్ట్ ఏంటిదంటే, మనకు నిగూఢంగా దాగి ఉన్న దాంట్లో మనకు ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే వారి చేతి రేఖల్లోని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్. అందుకోసమే ఒకరు జీవించి ఉన్నారు, ఒకరు మరణించి ఉన్నారు. మరణించినా కానీ ప్రపంచంలోనే ఒక వీరునిగా, ఒక ధీరునిగా ఉన్నాడు అంటే మెయిన్ కారణం మరణించు కూడా. అంటే ఇక్కడ చూడండి, వీళ్ళ యొక్క ఏదైతే మనము మరణించిన వాళ్ళల్లో లైఫ్ లైన్ అనేది ఇంత పర్ఫెక్ట్గా ఇలా ఉండదు.
Okay, line of life.
ఈ లైఫ్ లైన్ అంటే జీవిత రేఖ.
Okay.
సో ఈ జీవిత రేఖ సరిగా ఉండనప్పుడు మనకి ఏం జరుగుతుంది అంటే ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట.
Okay.
సో అందుకోసమే హస్త సాముద్రికంలో మనకు ఏం జరుగుతుందంటే ఈ లైఫ్ లైన్ అనేది ఎలా ఉంది, ఈ లైఫ్ లైన్ అనేది ఎలా ఉంది, సో ఆ లైఫ్ లైన్ బట్టే వాళ్ళ జీవితంలోని అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. వాళ్ళు మరణించి ఉంటారా, బ్రతికి ఉంటారా. సో అందుకోసమే ఈ లైఫ్ లైన్ అనేది సరిగా లేకపోవడం వల్ల ఇది మంచిగా ఇలా ఉంది. ఇలా కాకుండా లైఫ్ లైను ఇలా ఉండి ఇలా కట్ చేసి ఉండో, లేకపోతే మొత్తం దాకా ఇక్కడ దాకా వచ్చి ఆగిపోయో ఇలా ఉండో ఏదో జరుగుతూనే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అంటే ఇప్పుడు దాదాపుగా మనకు 800 కోట్ల మంది ఉన్నారు.
అవును, ఉంటారు.
800 కోట్ల మందిలో మరి అందరిది డేట్ ఆఫ్ బర్త్లు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నా, వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నా, సేమ్ ఉన్నా, ఈ యొక్క హస్త సాముద్రికంలో ఉన్న ముద్రలు, వాళ్ళ యొక్క గుర్తులు 800 కోట్ల మందిలో ఒక్కరిది కూడా సమానంగా ఉండదు. అందుకోసం భయం మట్టి పెట్టారు ఆధార్ కార్డులో కానీ దేంట్లో అయినా కానీ.
బయోమెట్రిక్.
సో దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ హస్తంలోని ప్రతి పార్ట్లో ఏమేమి ఉంది, ఇక్కడ మనకు అన్ని వాటి గురించి ఉన్నాయన్నమాట. ఏమున్నాయి? ఇది థంబ్ ఫింగర్, అంటే దీనికి శుక్రుని యొక్క అనుగ్రహం ఉంటుంది.
థంబ్.
ఇక్కడ మౌంట్ ఆఫ్ వీనస్, ఇది జూపిటర్, ఇది సాటర్న్, ఇది సన్, ఇది మెర్క్యూరీ. మీ జీవితం అంతా మీ హస్తంలో ఉంటుంది. ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ, రిలేషన్ కానీ, మీ డెవలప్మెంట్ కానీ, ఎవరి జీవితంలో అయినా సరే మీ హస్తమే మిమ్మల్ని అపర కుబేరం చేస్తుంది. మీ హస్తమే రోడ్డుపతిని కరోడ్పతి చేస్తుంది, కరోడ్పతిని రోడ్డుపతి చేస్తుంది. అందుకోసమే ఎంత గొప్ప డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా, మీ పేరు సరిగ్గా లేనప్పుడు ఇలాంటి ఫలితాలు వస్తాయి. మీ అస్తమిలోని రహస్యాలు మీరు తెలుసుకోకపోతే మన జీవితంలో చాలా చాలా కోల్పోతాం. అందుకోసమే పామిస్ట్రీ అనేది దేనికోసం అంటే మన జీవితంలో సేమ్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా, సేమ్ నక్షత్రంలో పుట్టినా సేమ్ రిజల్ట్స్ రావు.
అవును, సేమ్ రిజల్ట్స్ అయితే రావు.
మీ చేతిలో ఉన్న బలరేఖలు, ధనరేఖలను బట్టి ఈ మౌంట్ ఆఫ్ మెర్క్యూరీ అంటే ఈ యొక్క బుధుని యొక్క పర్వతము, సూర్యుని యొక్క పర్వతము, శని యొక్క పర్వతము, గురువు యొక్క పర్వతము, లేకపోతే శుక్రుని యొక్క పర్వతము, రాహు యొక్క స్థితి, ఈ జీవిత రేఖ, మరి హృదయ రేఖ, మరియు శిరోరేఖ, ఇక మౌంట్ ఆఫ్ మూన్ అంటే ఈ యొక్క చంద్రుని యొక్క పర్వతాలు, ఈ Ketu యొక్క పర్వతాలు, మీ హస్తంలో ఏమి ఏమి దాగున్నాయి, తర్వాత కుజుని యొక్క స్థితి, mount of upper Mars అని, Marriage lines ఎట్లా ఉన్నాయి, మొత్తం మీ హస్తము అద్భుత రహస్యము, అదృష్ట రేఖ అని అంటారనమాట.
Okay. Upper Mars. Okay.
దాని గురించి తెలుసుకోవడానికే మనము ఈ నెల 10వ తారీఖు 5వ నెల 2024లో మనము ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా పామిస్ట్రీ కోర్సెస్ స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ 2-3 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి.
Yes.
So అందుకోసమే మీరు ఆ కోర్సులో జాయిన్ అయ్యి మీ భవిష్యత్తు ఏంటిది, మీ గమ్యస్థానం ఏంటిది, న్యూమరాలజీ అయినా ఆస్ట్రాలజీ అయినా అన్ని రకాలుగా మనం తెలుసుకున్న పామిస్ట్రీ అనేది 100% యాక్యురేట్. ఇప్పుడే మీరు తెలిసిపోయినారు కదా, ఒకే డేట్లో పుట్టిన వాళ్ళు ఒకరు జీవించి ఉన్నారు, ఒకరు మరణించి ఉన్నారు, ఒకరు గొప్పవారు అయిపోయారు, చాలా అద్భుతం.
అవును అవునవును అవును
జీవించి లేకున్నా మరణించి ఆయన గొప్ప వ్యక్తి అయిపోయాడు.
అవునవును. ఎస్.
మరి మన జీవితంలో చాలామంది కవల పిల్లలు ఉంటారు, చాలామంది సేమ్ డేట్లో పుట్టిన వాళ్ళు ఉంటారు, కానీ ఆ యోగాలు పొందలేకపోతుంటారు.
ఉంటారు ఉంటారు.
దానికి కారణం ఏందో మీ హస్తం చెప్తుంది, ఆరోగ్యం గురించి చెప్తుంది, ఐశ్వర్యం గురించి చెప్తుంది, అన్నిటి గురించి చెప్తుంది. మీరు డాక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, సీఎం అవుతారా, పిఎం అవుతారా, లేకపోతే టెర్రరిస్ట్ అవుతారా, ఏమవుతారు, హీరో అవుతారా, హీరోయిన్ అవుతారా, కామెడియన్ అవుతారా, ఏం కారా అసలు.
ఓకే.
సో కుంభకర్ణలాగా 3 నెలలు 6 నెలలు తిని 6 నెలలు పడుకుంటారా?
సో ఇవన్నీ రహస్యాలు పాములోనే ఉంటాయి, హ్యాండ్లో ఉంటాయి.
మీ యొక్క హస్తము అద్భుత రహస్యం, ఆరోగ్యాన్ని అదృష్టాన్ని ఇచ్చేది మీ హస్తం కాబట్టి.
ఓకే. హస్తము.
అయితే మీరు అంటారు హస్తం లేని వాళ్ళు మరి వికలాంగులు, వాళ్ళ గురించి లేదు ఇప్పుడు టాపిక్, వాళ్ళ ఫేస్ రీడింగ్ కూడా చెప్పచ్చు, అన్ని రకాలుగా చెప్పచ్చు.
ఎస్ ఎస్. హ్యాండ్స్ ఉన్న వాళ్ళ గురించి చేయొచ్చు.
So thank you.
okay.
Like చేయండి, షేర్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు తప్పకుండా ఈ పామిస్ట్రీ కోర్సులో జాయిన్ అయ్యి మీ రహస్యాలు, మీ చుట్టూ మీ కుటుంబ రహస్యాలని తెలుసుకొని ముందుకెళ్తారని. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా నేను 2020లో సెప్టెంబర్ 6వ తారీఖు రోజు 21లోనో 20లోనో నేను నాకు ఇక్కడ చాప గుర్తుంది అని ఒక video చేశా.
అవును, ఫిష్ సింబల్ అని.
ఆ చాప గుర్తు ఉంది అని సెప్టెంబర్ 6వ తారీఖు 2021లో చేసిన ఆ video ఇప్పుడు 3 లక్షల మంది చూశారు. అప్పుడు నా అకౌంట్లో 1,00,000 కూడా లేదు, 50,000 కూడా లేదు, 10,000 కూడా లేదు.
ఎస్.
అకస్మాత్తుగా డబ్బు వస్తుందని ఆ టైటిల్ పెట్టాను, 3 లక్షల మంది చూశారు. నిజంగానే నాకు ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చింది కదా ఈ 4 సంవత్సరాల్లో, అది నిజమైంది కదా. అదే అందుకని మీ హస్తంలో ఏముంది అది నేర్చుకోవడానికే మనం రమ్మంటున్నాము. సో మీకు ఆల్రెడీ భారతీయులకు 51,999, విదేశీయులకు 1,11,999 ఉంది. తర్వాత దీన్ని మనం డైరెక్ట్ క్లాస్ కూడా అంటే ఆన్లైన్లో జరిగిన తర్వాత ఇంకా అవగాహన కోసం ఒకసారి నెలలో, 2 నెలలు, 3 నెలలకు ఒకసారి మనము అవగాహన క్లాసులు కూడా డైరెక్ట్ హైదరాబాద్లో పెడతాం.
ఓకే.
తర్వాత ఈ కోర్స్ అంతా అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Happy Bharat, happy world. Thank you, thank you.